మన ANMR Properties YouTube ఛానల్ను చాలామంది చూస్తున్నారు, కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు. మీకు మా వీడియోలు నచ్చితే దయచేసి ఒక లైక్ కొట్టండి, అది మాకు చాలా బలాన్ని ఇస్తుంది. ఇంకా ఇలాంటివి ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్, నమస్తే అండి. Welcome to ANMR Properties. మీకు చూపించినటువంటి ప్లాట్స్ విజయవాడ పోరంకి కొత్త లేఅవుట్ అండి. ఇది CRDA layout, gated కమ్యూనిటీతో విల్లాసును open plots layout. మీరు చూస్తున్నటువంటి ఈ రోడ్డు విజయవాడ బందర్ రోడ్ నుంచి పోరంకి సెంటర్ నుంచి నిడమానూరు వెళ్తుంది ఈ రోడ్డు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి రోడ్డు ఇది 80 ఫీట్ రోడ్డు. ఇది పోరంకి టువర్డ్స్ నిడమానూరు రోడ్డు, ఏలూరు రోడ్డుకి కలుస్తుంది. 80 ఫీట్ రోడ్డు. ఈ రోడ్డును ఆనుకునే లేఅవుటు. ఈ రోడ్డుకి లెఫ్ట్ రైట్ అంతా కూడా అపార్ట్మెంట్స్, కొత్త కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇదిగోండి, ఇదే వెంచరు, రోడ్డును ఆనుకున్నటువంటి లేఅవుటు. మనం ఇప్పుడు ప్రజెంట్ వెంచర్లోకి వెళ్తున్నాము. ఇప్పుడే వర్క్ స్టార్ట్ అయిందండి. ఇది కొత్త వెంచరు, టీఎల్పి వచ్చింది. ఎల్పి నెంబరు ఒక 1 మంత్లో వస్తుంది. ఇదే మీరు చూస్తున్నటువంటి లేఅవుటు, కొత్త లేఅవుటు. ఇందులో విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. Open plots, 200 square yards, minimum 180 square yards starting నుంచి, తర్వాత 250, 300 అలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్తో ప్లాటింగ్ జరుగుతుందండి. ఇది మొత్తం గేటెడ్ కమ్యూనిటీతో ఈ చుట్టుపక్కల మీరు చూస్తున్నటువంటిది కన్స్ట్రక్షను, కొత్త కన్స్ట్రక్షన్ అండి. లేఅవుట్ను ఆనుకునే హై రేజ్ అపార్ట్మెంట్స్ అవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చాలా ఎమ్యూనిటీస్ ఇస్తున్నారండి ఇందులో. Club house, function hall, swimming pool, మొత్తం చుట్టూతా లేఅవుట్ చుట్టూతా compound wall, solar fencing, underground drainage, underground electricity, అన్నీ సిమెంట్ రోడ్లు. మొత్తం మెయిన్ రోడ్డు లోపల ఇన్సైడ్ రోడ్స్ అన్నీ కూడా సిమెంట్ రోడ్లు మొత్తం అంతా. చాలా బాగుంటుందండి. ప్రజెంట్ house కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. గజం 50,000.
చాలా అద్భుతంగా ఉంటుంది. బందర్ రోడ్ నుంచి చాలా నియరు, కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది హైవే నుంచి. అటు ఏలూరు రోడ్డు వచ్చేటప్పటికి 2 కిలోమీటర్లు ఉంటుంది. రెండు నేషనల్ హైవే మధ్యలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you.